నెల్లూరు జిల్లా సంగం తిరుమలకొండపై ఉన్న శ్రీ రాజరాజేశ్వరి దేవి జ్ఞానపీఠంలో పౌర్ణమి సందర్భంగా పీఠాధిపతి శ్రీ రాజరాజేశ్వరానంద స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి హోమాలు చేశారు. అనంతరం పూర్ణాహుతి నిర్వహించారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
పరదేవత ఇదం నామ. ఓం ఐం హ్రీం శ్రీం చితిస్తత్పద లక్ష్యార్థ చితేకరసరూప
నారాయణే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ పతయే నమో నమః. అలివేలు మంగా పద్మావతి దేవతాయ ఇదన్న మమ.
రూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమ స్వాహ. రాజరాజేశ్వరి దేవి ఇదం నామ. మేధాలక్ష్మి స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి నమ స్వాహ.
ధన్వంతరి దేవతాయ స్వాహా. ఇదన్న మమ. అనేన ఉపదేవతా హోమ భగవాన్ సర్వదేవాత్మకః సర్వం శ్రీ యజ్ఞేశ్వర సుప్రీనాథ యజమాన సంపత్యో ఉపదేవ స్వాహ.
మధ్యలో పెట్టేసింది, మధ్యలో మధ్యలో పెట్టాలి ఆయన చెప్పినప్పుడు.
ప్రతిష్టతే నమః స్వాహా. వదో ధారా.
శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీశ్వర స్వామి జ్ఞానపీఠం నందు ప్రతి పౌర్ణమికి, ప్రతి ఆరుద్రకి ప్రత్యేకమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు పౌర్ణమి, మా మార్గశిర పౌర్ణమి. మార్గశిర మాసంలో ఇప్పుడు ఉదయం మన క్షేత్రంలో రాజరాజేశ్వర స్వామి జ్ఞానపీఠంలో కాశీ నుంచి తెచ్చిన శివలింగం ప్రతిష్ఠ అయ్యి మనం చేసేటటువంటి స్వామికి అభిషేకం ఈరోజు ఇక్కడ రుద్రాభిషేకం జరిగింది. అమ్మవారికి శ్రీచక్ర పూజ జరిగింది. తర్వాత యజ్ఞం, నవగ్రహ పూజ, గణపతి పూజ, లలితా సహస్రనామంతో ఇప్పుడు యజ్ఞం జరుగుతుంది.